నేను ఒక పది రోజుల క్రితం ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఉదయాన్నే లేచి చాలా భారాలు ఉన్నాయి, ఎవరితో చెప్పేవి కాదు అవి, ఎవరిని అడిగేది కాదు కదా. ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా ఎవరి దగ్గరైనా అడిగినట్లు చెప్పగలుగుతారా మీరు? చెప్పలేరు. ఎందుకంటే ప్రతి అవసరాల కోసం ప్రభు వైపే కనులెత్తి చూడడం, ప్రార్థించడం. పెద్ద వర్క్ కదా, పెద్ద ప్రాజెక్టు, పెద్ద పనులు. మరి దాని గురించి ఎట్లా అని నేను ప్రభుత్వంలో ప్రార్థన చేస్తుంటే నా హృదయంలో నుండి ఒక దేవుని స్వరం వినబడుతుంది. నాకు దేవుని స్వరం వినిపిస్తుంది ఏంటంటే, నేను సర్వ సంపదల గనిని. చాలా సంతోషం అనిపించింది. చాలా సందర్భాలు మనల్ని మనం చూసుకున్నప్పుడు, మన బలం మనం చూసుకున్నప్పుడు, మన ఆర్థిక వ్యవస్థను మనం చూసుకున్నప్పుడు మనం భయపడతాం. ఎందుకంటే మనకున్న బలం కొంచెమే, మనకున్న శక్తి కొంచెమే. కానీ మన ప్రక్కన ఉండే దేవుడు తెలుసండి, సర్వ సంపదల గని ఆయన. ఆమె చెప్పడం గట్టి.